సార్ రాజేష్, ఇప్పుడు ఇంతకుముందే ఉండే సార్.
అలా నీ పెళ్ళము మామ అంటే ఏడుపు.
ఇగో రే దేవా.
అయ్యో అన్న.
మీద దాడులే కాకుండా వేలాది మంది మీద అక్రమంగా కేసులు బనాయించారు. ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అనుకున్నాం, గత టీఆర్ఎస్ ప్రభుత్వం తీరు ఈ ప్రభుత్వం వ్యవహారం చెయ్యదేమో, బాధితులు కాంగ్రెస్ పార్టీలో కూడా ఉన్నారు కదా, కొంత మానవత్వంగా ఆలోచించి ప్రభుత్వాన్ని నడుపుతారని మేము ఆలోచించాం. కానీ భైంసాలో ఒక ఎన్నికల ప్రచారంలో శ్రీరాముణ్ణి అవమానపరిచిందని దాని మీద మీరు సంజాయిషి చెప్పాలని శాంతియుతంగా హనుమాన్ భక్తులు నిరసన తెలియజేస్తే వారి మీద ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి పోలీసులు హనుమాను భక్తులంతా కూడా కోడిగుడ్లతో దాడులు చేసిండ్రని, రాళ్లతో దాడులు చేసిండ్రని, మారణాయుధాలతో చంపడానికి ప్రయత్నం చేసిండ్రని అక్రమంగా 307తో పాటు మిగతా బెయిల్ రాకుండా క్రిమినల్ కేసులు పెట్టి దాదాపు 35 రోజులు హనుమాన్ దీక్ష భక్తులను జైల్లో ఉంచింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రజలంతా కూడా నవ్వుకునేటట్టు అసలు హనుమాన్ దీక్ష తీసుకున్నటువంటి భక్తులు దీక్షా సమయంలో కోడిగుడ్లను చేతిలో పడతారా, లేదా హనుమాన్ దీక్ష తీసుకున్నటువంటి భక్తుల చేతిలో వాళ్ళ చేతుల్లో జపమాల తప్పితే ఎటువంటి మారణాయుధాలు వాళ్ళు తీసుకొని తిరుగుతారా? చిన్న పిల్లలని చూడకుండా వాళ్ళ ఇళ్లలో ముసలి వాళ్ళు ఎక్కడా కూడా కనీస మానవత్వాన్ని పోలీసులు ప్రదర్శించకుండా ఇళ్లకెళ్ళి జబర్దస్తిగా తీసుకొని ఆ నిరసన కార్యక్రమంలో లేనటువంటి వాళ్ళ మీద కూడా జబర్దస్తిగా కేసులు బనాయించి కోర్టులలో బెయిల్ రాకుండా అడ్డగించి వాళ్ళందరికీ ఒక మానసిక క్షోభని మిగిలించే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేసింది.
అక్కడ నిరసన వ్యక్తం చేస్తే ఏవో ఎక్కడి నుంచి దాడి చేసిందని వాళ్ళ మీద అక్రమంగా కేసు ఇప్పుడే మా సోదరుడు వాయుశంకర్ గారు చెప్పారు, హనుమాన్ దీక్షలో ఉన్న వాళ్ళ దగ్గర గుడ్లు ఉంటాయా, హనుమాన్ దీక్ష ఉన్న వాళ్ళ కట్టెలు ఉంటాయా, హనుమాన్ దీక్ష వాళ్ళ దగ్గర మాల జపం మాల అంతా కూడా ఆలోచించకుండా పోలీసులు చాలా ఇబ్బందులు పెట్టి బెయిల్ రాకుండా 35 రోజుల నుంచి మా అడ్వకేట్స్ కానీ హైకోర్టులో ఎంత కొట్లాడినా కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించకుండా, ఇంతకుముందు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వం ఉండే, ఇప్పుడన్నా కొంత ఈ కాంగ్రెస్ ప్రభుత్వంకు ఏమన్నా బుద్ధి వస్తుందని అనుకుంటే దానికన్నా అది చోటాబాయి అయితే ఇది బడాబాయి తిరుగుడా ఇంకా మా హిందువుల మీద దాడులు చేస్తున్నారు. ఖచ్చితంగా మేము పార్లమెంట్లో మా సోదరుడు ఏదైతే గోడాం నాగేష్ గారు ఉన్నారో వాళ్ళు కూడా అక్కడ క్వశ్చన్ వేస్తారు. అదేవిధంగా మేము అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారికి, అయ్యా హనుమాన్ దీక్షలో ఉన్న వాళ్ళు ఏదైతే జపం ఆలోచించి కేసులు చేయాలా, ఈ కేసులు ఏదైతే చేయాలి చేసిండ్రు అదంతా విరమించాలని మేము మా పార్లమెంట్ అసెంబ్లీలో కూడా మన డిప్యూటీ లీడర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి అందరు కలిసి ఖచ్చితంగా దీని మీద క్వశ్చన్ అరేంజ్ చేస్తాము. అదేవిధంగా మా హిందువుల మీద ఏదైతే దాడి జరుగుతుంది అది గుణపాఠం మా ఆదిలాబాద్ జిల్లాలో ఖచ్చితంగా ఇప్పుడు మనకు తెలిసిపోయింది. వాళ్ళు ఏ రోజు 9 తారీఖు రోజు హనుమాన్ దీక్ష వాళ్ళకు కానీ జైనులకు చేసిన ఘటనకు కానీ వాళ్ళు ఏదైతే మా వాళ్ళకు అరెస్ట్ చేశారో, హిందువులకు అరెస్ట్ చేశారు, ప్రజలకు గుర్తయిపోయింది వీళ్ళు తప్పుడు కేసులు చేస్తున్నారని. ఇలా భారీ మెజార్టీతోని మా గోడాం నాగేష్ గారు మా ఆదిలాబాద్ పార్లమెంట్ సోదరులంతా గెలిపించారు. ఇదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ఇట్లా చేస్తూ ఉంటే వచ్చే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ నామనిషాన్ని పోతుందని మీకు అందరికీ తెలియజేస్తాను. ఏదైతే ఈ మా హనుమాన్ దీక్ష సోదరుల మీద దాడి జరిగింది దానికి ఖచ్చితంగా నిరసన వ్యక్తం చేస్తూ అసెంబ్లీలో కూడా దీనికి క్వశ్చన్ అరేంజ్ చేసి ఈ కేసులు వివరించాలని.